ఆర్థికంగా అంటే వ్యవసాయం కూడా ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళకి దానాలు అనేవి అన్నీ గింజ రూపంలో రావాలి కాబట్టి వ్యవసాయం మీద డెవలప్ ఉంటుందండి. అలాగనే వీటిని పోషించడానికి అనేది అంటే పెద్ద అయ్యాక అన్నీ వీటికి జాబ్లు అనేవి ఉండాలి, గూళ్ళు.
ఎంతమంది ఎంతమంది లేబర్స్ ఉంటారు?
లేబర్ అనేది మనది చిన్నదని పెట్టుకుంటారు.
కొన్ని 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 దగ్గర పెట్టుకుంటారు.
వీటి అనేది ఎక్కువ పోషించలేమండి ఈ జాతిని ఎక్కువ. అంటే ఎక్కువ కోళ్ళు ఎక్కువ కొలది దెబ్బలాడేసుకొని పిల్లలప్పటి నుంచి కొట్టుకొని చనిపోవడం జరుగుతుంటుంది. అందుకే ఏంటంటే వీటిని మ్యాక్సిమం అన్నిటికీ బాక్సులలో మళ్ళీ దెబ్బలాడుకోకుండా పెట్టడం, అలాగే ఈ విధంగా కూడా ఈ గూళ్ళు జాబులు అవి హెల్లించడం ఇది బాగా డెవలప్.
నరేష్ గారు ఎనిమిదో ఏట నుంచి ఎనిమిదో తరగతి నుంచి ఉన్నారు, టన్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది మొత్తానికి సంపాదించారు. ఇన్నేళ్లలో మీరు చూసిన బెస్ట్ బ్రీడ్స్ ఏవి? ఫైనల్ గా మీరు చూసిన పందాల్లో కూడా ఎక్కువ టైం పోరాడినవి ఏ విధంగా?
నేను రాయల్ గారి దగ్గర నుంచి ఒక బెట్టను తెచ్చాను సార్. దానికి వచ్చిన అదే వీటిలోదే వీటి తాత దాన్ని తీసుకొచ్చి దాన్ని పుట్టింది. అది మా దగ్గరే ఏడు పందాలు దెబ్బలాడిందండి. ఆ ఏడు పందాలు కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా, బెంగాల్లో కూడా, కలకత్తాలో దెబ్బలాడించాం. అలాగని మన అది రెండు మూడు గొలుసులు దెబ్బలాడింది. బంగారు గొలుసులు మూడు రెండు మూడు దెబ్బలాడింది.
ఓకే.
ఏడు పందాలు చేసింది అది.